Hi friends, welcome to the Rocking Vedhan babu channel. ఈరోజు అయితే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట. ఇది మా అమ్మమ్మ,
ఆల్రెడీ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు
ఇది మా తాత,
చేసిన తర్వాత కూడా తను బ్రతుకున్నాడని నువ్వు ఇలా చేయడం కరెక్ట్ కాదమ్మా.
ఇది మా చైతు, చిన్న చైతు. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. దొరుకుతుంది ఫ్రెండ్స్. ఇది మా మమ్మీ, మా డాడీ, మా అమ్మ మా వెళ్ళింది, తమ్ముడు.
చివరిలాగా జుట్టు పెంచుకుని ఒంటికి బూడిద పోసుకుని
ఎవరు మా అమ్మమ్మ?
పాములు వేసుకుని తిరగొద్దు.
ఏంటమ్మాయి గారు, మీరు భలే తమాషా చేస్తారండి మీరు.
పొట్టి
అమ్మ నాయి ఎవరినే?
మీ చెల్లెలు అయిపోయిందా ఎగ్జామ్స్?
ఎగ్జామ్స్ సెమ్ వన్ అయిపోయినాయి అంతే.
డిగ్రీ ఎత్తందా?
బీటెక్.
బీటెక్ ఎత్తందా? ఎక్కడ?
హనుమకొండ వాగ్దేవి.
వాగ్దేవిలా.
ఫస్ట్ ఇయర్ అయిపోయింది, ఇంకా త్రీ ఇయర్స్ ఉన్నది. రిజల్ట్ కూడా రాలే ఇంకా ఫస్ట్ ఇయర్.
అయ్యో, మీ వియ్యంకుడు గారు వచ్చారు. నమస్కారం బాబు గారు. నమస్కారం.
నువ్వు తీసుకున్నారా? గిరా గిరా గిరా.
ఇగో పాప బొజ్జ పెట్టు.
ఇంత ఎండను పడి వచ్చారంటే నాకు ఒక ఫోన్ చేస్తుంటే.
దీని జుట్టు అంతా కట్టే చేసిరా?
సెట్ అయినట్టున్నాయిగా, సెట్ అయినట్టున్నాయిగా.
సెట్ అయింది. రోజు అంగన్వాడి పంపిస్తలేదా, అందుకే సెట్ అవుతుంది.
బాగున్నారా నాన్న?
అంటే కానీ ఉరకడం ఎక్కడం అయితే సెట్ అవుతలేదు అది. అల్లరి అయితే తక్కువ అవుతుంది.
నమస్కారం.
గోడ దుంకైనా బయట ఉరుకుతుంది.
బయటే ఉన్నారేంటి? లోపలికి రండి.
రా రే.
రండి.
సింధురా, మీ నాన్న.
మీ డాడీడే?
సరే అత్తమ్మ.
డాడీ నేను చెప్తుందా అక్కకి?
నేను మీ మర్యాద కోసం రాలేదమ్మా.
డాడీడి పొట్టి ఉదయ్.
అవును, ఇద్దరు నాకు
డాడీడే? ఆ? డాడీడి? ఆ? కోపాపనా? ఎందుకు గమ్మిండ్రు? కోత్తరా? కోపాపను కోత్తరా? పొట్టి
కరకర కోస్తాం.
తింటావా? చీయ తింటావా?
అత్తయ్య వాడు నువ్వేం చేస్తావు చైత్ర?
అవో వర్షక్కయ్య చిన్నప్పుడు డ్రెస్సులు తెచ్చింది, చూస్తావా? అవో.
ఇగో.
అగో.
ఆ చెప్పు ఎందుకు పెట్టుకున్నావు చేతిలా?
దా ఇట్రా చైతు.
కిందే కిందే.
వద్దు, వేసుకో వేసుకో, నువ్వు చెప్పులు వేసుకో.
కిందే ఏ పోటీ.
అయ్యో వదిలేసేసుకుంది.
చైతా, ఓ చైతా, ఉరుకుతాండవు.
అటుకు రావా
ఏ అమ్మమ్మ ప్లేస్ అది.
జేజా జేజా
అలా క్యాట్ క్యాట్ ఉన్నది చైత్ర. చూ చూ, లైట్ బంద్ చేస్తాను నేను. లైట్ ఆఫ్ చేస్తాను, క్యాట్ వస్తుంది.
చైతు వచ్చేసింది, రారా.
దా బయటికి రా, బయటికి రా. నా మామ పిలుస్తాడు.
ఓ చైత్ర డాడీ వచ్చింది, రావే. నేను పోతున్నా డాడీతోటి.
దా.
మామ పోతున్నానే, రా. రైట్ ఎస్.
పా.
ఆ చెప్పులు తీయి చేతిలా.
నేను అనుకుంటున్నట్టు నాకిప్పుడు ఏ కష్టం లేదు.
చైతు దాక్కుంది,
అవి పోయిందే, మేము పోతున్నాం.
ఇప్పుడు నన్ను చాలా బాగా చూసుకుంటున్నారు.
దాక్కుంది మమ్మీ.
ఆ ఎక్కువ నీకు పెడతా.
మధ్యలో
దా.
బాయ్, మేము పోతున్నాం. వేద చైత్ర
విషయాన్ని తర్వాత మా
క్యాబ్ పెట్టిందిరా.
బాయ్.
దయచేసి మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి.
అత్త పోతుందట.
దా షాప్కో ఉందా చైత్ర.
ఈ రోజు నేను గట్టిగా నిర్ణయించుకుని ఇక్కడికి వచ్చాను.
అమరీలు ఇస్తా కానీ నువ్వు పాలు నువ్వు తిన్నాక ఇస్తా.
దా చా షాప్కో ఉందా
ఇక్కడి నుంచి వెళ్ళను.
కొనడే ఏమన్నా
తిన్నావా? ఓ పాలు తాగు.
వేదాంశ్? చైత్ర ఏది?
ఇన్నే ఉన్నాయి, ఇన్నే ఉన్నాయి. ఇక ఇక.
అయితే నా నిర్ణయం కూడా చెప్తున్నాను.